నమస్తే, TV four Telugu news కి స్వాగతం. కలిహేర్ కంటి మండల్ గ్రామంలో ఎన్ఆర్జీఎస్ నిధుల నుండి మంజూరైన సీసీ రోడ్ల పనులు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ సంజీవ్ రెడ్డి కంటి చౌరస్తా నుండి ఒక కిలోమీటర్ వరకు రెండు కోట్ల ఐదు లక్షల రూపాయల బీటీ రోడ్డు శాంక్షన్, అదేవిధంగా అరవై లక్షల ఆరు లక్షల లైబ్రరీ మరియు కంటి చౌరస్తా నుండి సిద్ధేశ్వర వరకు రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా అధికారుల కొరకు ఇన్స్పెక్షన్ బంగ్లా కూడా శాంక్షన్ చేస్తామని నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోల సంజీవ్ రెడ్డి హామీనివ్వడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం అప్పుల రాష్ట్రంగా ఖజానా మొత్తం దోచుకున్నారు. కావున వాళ్ళు చేసిన అప్పును కొద్ది కొద్దిగా కట్టుకుంటూ ప్రభుత్వ పథకాలు ఏవి అడగకుండా అవసరమైన అనవసరమైన ఖర్చులు ప్రభుత్వం తగ్గించుకుంటూ ప్రజలకు కావాల్సిన అభివృద్ధి పనులు చేస్తున్నామన్నారు. నాలా వాగు ప్రాజెక్టును ఇంకా ఎక్కువగా అభివృద్ధి చేసుకొని ఇంకా ఎక్కువ ఎకరాల భూమికి సాగునీటిని అందించే విధంగా కెనాల్ను మంజూరు చేయిస్తామన్నారు.
ఏం చేస్తావు? ఒక్కటి పంపు అని తీసావు.
పంపిస్తాను. తడకలు తడకలు పంపిస్తాను.
పెట్టి
నడుస్తుంది సార్ ఇక్కడ.
పంపండి పంపండి పంపడు.
పంపిస్తా పంపిస్తా
పంపిస్తా. రేపు యాడ నోడతావు?
సార్ సార్
వీడికి జరగమాడ జరుగుతాడు జరమది
ఇంతే ఉంటుంది ఇక. డేవిడ్ డేవిడ్ కొంచెం పక్కకు పక్క జరుపు, ఫోటోలు రావు సార్, ఫోటోలు వస్తున్నాయి.
డేవిడ్ జరిపేట. అరే అందరు జరు.
దొరి దొరి.
అందరికీ తెలుసు, కంగ్టి మండలంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్టి మండలం కంగ్టి మండలం నూట యాభై కోట్లతోని కొని మనకు community health centre already sanction అయింది. ఇప్పటి వరకు అది కూడా ఫౌండేషన్ ఇస్తుంటే, కానీ జాగా మనకి ఇబ్బంది ఉండడం వలన లేట్ అయింది. తర్వాత ఇక్కడ ఒక గెస్ట్ హౌస్ కూడా ప్రపోజ్ చేయడం జరిగింది మనకు. ఎందుకంటే అధికారులు ఇంత దూరం అయిపోయింది కంటి, అధికారులు అందరూ కలెక్టర్ వచ్చినా ఎవరు అధికారులు వచ్చినా కనీసం ఉందామంటే కూడా ఇక్కడ జాగా లేకుండా అయిపోయింది. మా గౌరవ మంత్రివర్యులు ఆర్అండ్బి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దృష్టికి తీసుకొని పోయి ఖచ్చితంగా ఒక ఇన్స్పెక్షన్ బంగ్లా శాంక్షన్ చేసుకొని వస్తాయి ఇక్కడ అని చెప్పి చెప్తా ఉన్నా. ఇంకా లైబ్రరీ లైబ్రరీ మనకు ఆల్రెడీ అరవై లక్షల రూపాయలు మనకు ఈ రాయికోడ్ మండలం అంజయ్య గారు అని చెప్పేసి అడ్వకేట్ చైర్మన్గా అయినరు ఆ జిల్లా గ్రంథాలయంకు. తర్వాత రియాజ్ అహ్మద్ అని చెప్పేసి స్టేట్ లైబ్రరీ చైర్మన్, ఇద్దరితో మాట్లాడినా. ఆల్రెడీ మన ఫైల్ ముందర ఉన్నది. దామోదర్ సాబ్ సాబు మన మంత్రివర్యులు అదే పరిశాన్ అవుతున్నాడు, నువ్వు నారాయణ ఖేడ్ ఫైల్ మీద ముందు సంతకం పెడతావు అని చెప్పేసి అరవై లక్షల రూపాయలతోనే అరవై లక్షల రూపాయలతో నారాయణ ఖేడ్ లైబ్రరీ మనం చేసుకోవడం జరిగింది.
నారాయణ వెనక పడ్డది కదా సార్.
ఆల్రెడీ మనకు శాంక్షన్ అవుతుంది, అది ఫైల్ అక్కడ సెంట్రల్ లైబ్రరీకి పోతుంది. తర్వాత మనకు మనూరు లైబ్రరీ ఒకటి, కంటి లైబ్రరీ ఒకటి, రెండు అరవై అరవై లక్షలు పెట్టి ప్రపోజ్ చేసాం. కానీ మనూరు అంటే నారాయణఖేడ్కి దగ్గర ఉంటుంది, వాళ్ళకి వచ్చి పిల్లలు చదువుకోగలుగుతారు. ఇదేమో రిమోట్ ఉన్నది కాబట్టి దీనికి అత్యవసరం కంటికి అని చెప్పేసి ఇక్కడ కూడా లైబ్రరీకి ఇక్కడనే జాగా చూడడం జరిగింది. తహసీల్దార్ గారికి ఆర్డీఓ గారికి చెప్పినాము. కలెక్టర్ గారి దగ్గరికి పోయి జాగా క్లియరెన్స్ వస్తే దానికి కూడా మా అంజయ్య చైర్మన్ గారు రియాజ్ గారు అరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడానికి రెడీ ఉన్నారు. నారాయణఖేడ్కి అరవై లక్షలు, కంటికి అరవై లక్షలు అని చెప్పేసి లైబ్రరీ చేసుకొని మనం కూడా అందరికీ పిల్లలు విద్యార్థులకు చదువుకునే వాళ్ళకి అందరికీ ఉపయోగం అవుతుందని చెప్పి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కూడా ఆల్రెడీ దామోదర్ రాజా నరసింహ గారు గౌరవ మన హెల్త్ మినిస్టర్ గారు దానికి కూడా శాంక్షన్ ఇవ్వడం జరిగింది. శంకరంపేటతో ఒకటి పెండింగ్ ఉండే అది కూడా అవుతుంది. ఇది కంటిది కూడా ఆల్మోస్ట్ పని స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఏది చేసినా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం దృష్టిలో ఉంచుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ నుంచి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇండ్లు కానీ పెన్షన్లు కానీ ఏమైనా ఒక ఇల్లు కూడా వచ్చే తొందరలోనే జాగా ఉన్న వాళ్ళకు ఐదు లక్షలు, ఇల్లు ఉన్న వాళ్ళు ఇల్లు వేల కోట్ల రూపాయల నగదు బడ్జెట్. అట్లాంటిది కేవలం పది సంవత్సరాల మొత్తము ఆరు ఏడున్నర లక్షల కోట్ల రూపాయలు. కానీ ఎట్లున్నదంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఉంది. అప్పు మాత్రమే అప్పు ఉన్నది. రోడ్ల మీద ఇంత కంకర వేయలేదు, మొరం పోయలేదు, ఏం చేయలేదు. మన ఎస్సీ సోదరులు ఎస్సీ కాలనీలో ఎన్నోసార్లు చెప్పిండ్రు, మీరు ధర్నాలు చేసిండ్రు, వర్షాకాలంలో నీళ్ళు పడితే దాని మీద నాట్లు కూడా వేయడం జరిగింది. ఎంత చేసినా కూడా ఆ ప్రభుత్వానికి అభివృద్ధి కార్యక్రమాల మీద చిత్తశుద్ధి లేకుండే ఎక్కడ కూడా గత కాంగ్రెస్ హయాంలో చేసిన అభివృద్ధి తప్ప ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి లేదు. దీని గురించి కూడా మేము అన్ని ఆలోచన చేసి ఏంటంటే బీటీ రోడ్ చేయడానికి కొంచెం ఎవరు ముందుకు రాలేదు. తర్వాత అయినా కూడా బీటీ రోడ్ చేస్తే కూడా ఎప్పుడు కొట్టుకుపోతా ఉన్నది ఇక్కడ నల్లరేగడి ఉన్న వలన. కాబట్టి నేను దీనికి సీసీ రోడ్ ప్రపోజల్ చేయడం జరిగింది.
రెండు కోట్ల ఐదు లక్షల రూపాయలతోని పర్మనెంట్గా ఎప్పుడు కూడా చెక్కు చెదరకుండా దీనికి సీసీ రోడ్ ఇప్పుడు శాంక్షన్ చేయడం జరిగింది. ఒక కిలోమీటర్ వరకు, ఒక కిలోమీటర్కే రెండు కోట్ల ఐదు లక్షలు పెట్టామంటే ఎంత స్టాండర్డ్గా పని అవుతుందో మీరు చూడాలి. తర్వాత కాంట్రాక్టర్ వారికి అందరికి చెప్పడం జరిగింది. విఠల్ రెడ్డి సాబ్, అటు నుంచి ఇటు అంటే ఏంటి, అటు విడత ఎక్కువ ఉన్నది అయితే ఏం ప్రాబ్లం లేకుండా విడత విడత మెయింటైన్ చేయండి,
వెంకటరెడ్డి సార్ రా. ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? జనవరి. ఓ చాలా లేట్ అయిపోతుంది.
చాలా లేట్ అవుతుంది సార్.
అయిపోతుంది మీకు. అయిపో తొందరగా చెప్పి జనవరి కంటే ముందే కొత్త సంవత్సరం లోపల చెప్పేయండి.
కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం కూడా రోడ్ అయిపోవాలి అది.
కొత్త సంవత్సరం లోపల చెప్పేయండి.
కొబ్బరికాయలు కొట్టు
అందుకే
మస్తు
కాంట్రాక్టర్ లేదు. ఓకే సరే, సరిపోతుంది కదా. మా కాంట్రాక్టర్ కూడా వచ్చింది. ఖచ్చితంగా నాణ్యతమైన పని ఉంటుంది, ఎప్పుడు చెక్కు చెదరకుండా. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ఏవి చేసినా కూడా అన్నీ కరెక్ట్గా చేస్తారు. మాది మాటల ప్రభుత్వం కాదు, మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసేది చెప్తుంది, చెప్పేది చేస్తుంది, ఖచ్చితంగా అమలు చేస్తుంది. తర్వాత మా చైర్మన్ గారి బాగా గుర్తు, మనం అందరం కొండా సురేఖ గారితోనే మాట్లాడినా మనం twenty five percent thirty percent contribute చేస్తే ఖచ్చితంగా ఇక్కడ ఒక కళ్యాణ మండపము ఏర్పాటు చేస్తే సిద్ధేశ్వర ఆలయంలో, సిద్ధేశ్వర ఆలయం అభివృద్ధికి కూడా మనం నిధులు సమకూర్చుకుందాం. సర్వే కూడా చేయించిందంటే యాభై మూడు కిలోమీటర్లు అయింది. మీరు జాగా మీరు మీరు జాగా సెలెక్ట్ చేయండి, ఎక్కడ పార్కింగ్ అనుగుణంగా ఉంటుందో, తర్వాత ఆ కళ్యాణ మండపం అనుగుణంగా ఉండే విధంగా మీరు కోటిన్నర చేసుకుంటారా, కోటిన్నర ఎంత చేసుకుంటారో అందరికీ ఉపయోగమే dining hall cum function hall చేసుకోండి.
యాభై ఎకరాలు.
మనము కొండా సురేఖ గౌరవ మంత్రివర్యులు, దేవాదాయ శాఖ మంత్రులు వాళ్ళతో మనం మీకు బడ్జెట్ ఇప్పిస్తాం. మన కాంట్రిబ్యూషన్ ఎంత ఉంటుందో, దాతలు చాలా మంది ఉన్నారని చెప్పినారు. Twenty five thirty percent contribute చేస్తే ఎంత అంటే ఎంత కూడా మన గ్రాంట్స్ ఇస్తారు.
మీరు కోటి ఇస్తే వాళ్ళు రెండు కోట్లు ఇస్తారు.
ఇక మీరు అభివృద్ధి గురించి, గుడి అభివృద్ధి గురించి మంచి ప్లాన్ గీపియండి, మంచి గుడిని కూడా ఇంప్రూవ్ చేసుకుందాం మనము.
మీరు రెండు కోట్లు ఇస్తే వాళ్ళ.
తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ దగ్గర రోడ్డు, సిద్ధేశ్వర రోడ్డు వరకు కూడా రోడ్డు ప్రపోజ్ చేయడం జరిగింది మేము గుడి వరకు. అది కూడా భగవంతుని అనుగ్రహంతో అది కూడా తొందరగా శాంక్షన్ అవుతుంది మనకు.
నేను అడిగిన రెండిట్లో ఒకటి చేసేసి.
సార్
అది అది కూడా అవుతుంది, అది కూడా తొందరగా శాంక్షన్ అవుతుంది.
సార్ మన కాంగ్రెస్ పార్టీ రోడ్ చేసిన అవే రోడ్లు ఉన్నాయి. ఆ తాండాలకు కూడా రోడ్ మీరే చేయాలి సార్. ఇప్పుడు తాండాలకు కూడా బిల్డింగ్లు ఉన్నాయి, తాండా రోడ్లు.
తర్వాత మన జాగా ఇక్కడ.